పాస్టర్ గారికి వందనాలు. వచ్చిన సహోదరులందరికీ కూడా వందనాలండి. నేను కువైట్ దేశంలో చేశానండి. అయితే కరోనాలో నాకు రెండు సార్లు కరోనా వచ్చిందండి. పాస్టర్ గారికి ఫోన్ చేసి ప్రార్థనలో పెట్టమంటే పెట్టారండి. అంబులెన్స్ వచ్చి లాస్ట్ స్టేజ్లో ఉంది ఈ అమ్మాయి, కష్టం ఇంకా బతకదని చెప్పారండి. కానీ అటువంటి మరణాంధకంలో నుంచి నన్ను దేవుడు రక్షించాడు. నేను ఒకటే అనుకున్నాను, ఆశ్రయపురానికి వెళ్ళి నేను సాక్ష్యం చెప్పుకుంటాను, నన్ను ప్రాణాలతో పంపిస్తే అని అనుకున్నానండి. నెక్స్ట్ నా భర్తని కువైట్ దేశంలో ఇద్దరం ఒకే చోట చేసుకున్నామండి. అయితే ఆయన పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లారండి. అప్పుడు అయ్యగారికి ఫోన్ చేశాను, ఇలా నా భర్తనే పోలీసులు తీసుకెళ్లారనేసి అంటే పాస్టర్ గారు అప్పుడు నాకు ధైర్యం చెప్పారండి. అయ్యగారు అప్పుడు మస్కట్ దేశంలో ఉన్నారు. అయితే పోలీసులు పట్టుకున్న వాళ్ళే వదిలేశారండి. వదిలేసి నువ్వు ఇంటికి వెళ్ళిపో, నీ మీద ట్రావెల్ బ్రాండ్ బిగించారు, ప్రాబ్లం అన్ని క్లియర్ చేసుకుని వెళ్ళిపోనంటే అక్కడ పని చేసుకునండి. ఆ ప్రాబ్లం అన్ని క్లియర్ చేసుకుని మేము ఇండియా వచ్చామండి. దేవుడు మమ్మల్ని క్షేమంగా తీసుకొచ్చారండి. దేవుడికి వందనాలండి.